ఇప్పుడు వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు, నా పిల్లలు ఏ నాన్న ఇది ఉంది అది ఉంది అని అడుగుతూ ఉంటారు. అందువల్ల నేను నా కరెక్షన్స్ ఏం చెప్పాలో చెప్పేసి వాళ్ళకి మంచి పేరు రావాలి కదా, వాళ్ళు తప్పు చేయకూడదుగా. అది నాకు మరీ ఇంపార్టెంట్, సినిమాలో తప్పు రాకూడదు అన్న దాంట్లో నేను మరీ ఇంట్రెస్ట్గా ఉంటాను, మరి తెలివిగా ఉంటాను నేను.
అదే.
అది కరెక్ట్గా వస్తుంటుంది.
మళ్ళీ తెలుగులోనే చేస్తున్నారని విన్నాను నేను రాజాది.
రాజా త్వరలో చేయబోతున్నాడు, అది జరుగుతుంది, రెండు మూడు మేట జరుగుతుందండి. ఫస్ట్ వచ్చి నాగార్జున గారు అఖిల్ వాళ్ళది చెయ్యాలని ఉండింది మొదట. వాళ్ళ దగ్గర చిరంజీవి గారు కొంచెం చెప్పి ఈ పిక్చర్ గాడ్ ఫాదర్ చేసుకున్నారు. అందువల్ల అది చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా నలుగురు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు, ఏది ఏంటన్నది ఇంకో ఒక వన్ మంత్ లోపల డిసైడ్ అవుతుంది.
గాడ్ ఫాదర్ విషయంలో చిరంజీవి గారు ఏమన్నారండి మీ అబ్బాయిని?
ఏ ఇంకోటి చెప్తాను మీకు, ట్వంటీ ఇయర్స్ ఉంటుంది నేను హిట్లర్ చేసేటప్పుడు. అప్పుడు నాకంటే మనం రాజాతో ఆయన చనువుగా ఉంటారు.
ఓకే.
ఏదైనా నాకు చెప్పాలంటే కూడా రాజాతో చెప్పి పంపిస్తారు, <laughs> నాన్నకి చెప్పు నాన్నకి చెప్పు అని చెప్పేసి.
అప్పుడు
అందువల్ల వాళ్ళ ఎదురు కొత్త కాదు అది.
కాదు.
తర్వాత తని ఒరువన్ చేశారు కదా తెలుగులో, తని ఒరువన్ చూసి ఆయన చాలా గొప్పగా మెచ్చుకున్నారు.
అదే. అదే ధ్రువగా తీశారు.
అవునండి, వాళ్ళు అక్కడ చేశారు, వాళ్ళు అబ్బాయి చేశాడు. మనకు తని ఒరువన్ను చూసి చాలా గొప్పగా రాజా మీద మంచి మర్యాద ఇచ్చారు, మంచి అప్రిసియేషన్ బాగా చెప్పారు ఆయన, చాలా గొప్పగా చేశారు రాజా అని చెప్పి చెప్పారన్నమాట. అందువల్ల ఆయన మీద ఆయనకి ఆ డౌటే లేదు. అందువల్ల డెఫినెట్గా ఈ పిక్చర్ హిట్ అవుతుంది. ఆయన కూడా చాలా డైరెక్టర్స్ని గాడ్ ఫాదర్ చేసేదానికి ట్రై చేశారు. ఏమండి, చేసి తర్వాత రాజా పేరు నా పేరు చెప్పిన తర్వాత ఇది కరెక్ట్గా ఉంటుందని నమ్మకం ఆయనకు వచ్చింది.
అదే.
ఆ నమ్మకాన్ని వృధా చేయకూడదన్న దాంట్లో మేము హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాం.
అదే అదే.
అది కరెక్ట్గా.
చిరంజీవి గారితో మీకు మొదటి నుంచి అనుబంధం గురించి చెప్పండి, స్టార్టింగ్ నుంచి కూడా.
స్టార్టింగ్ ఏంటంటే నేను నేను సెవెంటీ నైన్ దగ్గర నుంచి నేను nineteen seventy nine editor editor నుంచి నేను ప్రొడ్యూసర్ అయ్యాను. అప్పుడు సెవెంటీ నైన్లో ఆరణి మంటల్లో ఆయన ఒక పిక్చర్, అప్పుడు ఏంటంటే పొట్టి సత్యను మన మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు.
ఆరెంజ్ మంటలు చేశారు. అవును.
ఆయన ఏం చేశారు, మోహన నేను పిక్చర్ రీ రికార్డింగ్ చేశాను, ఒక అబ్బాయి చాలా బాగా చేశాడు హీరోగా, నువ్వు ఒకసారి చూస్తే బాగుంటుంది అన్నారు. నేను చూశాను, చాలా బాగా చేశారు. ఎవరు పేరు అడిగితే చిరంజీవి గారు అన్నారు. అప్పుడు ఆ పిక్చర్ నేను కొన్నాను. అవును, మొదట మొదట చిరంజీవి గారి పిక్చర్ ఆరణి మంటల్ని నేనే డబ్ చేసి తమిళనాడులో ఆయన ఇంట్రడ్యూస్ చేశాను. ధర్మచక్రం టైటిల్ పెట్టాను.
ఓకే.
చాలా బాగా పోయింది నాకు అది. తర్వాత అలా కంటిన్యూ అవుతుంది. తర్వాత హిట్లర్లో కొంచెం నా అది కొంచెం
హిట్లర్కి ముందు కూడా చిరంజీవి గారు కొంత గ్యాప్ వచ్చింది, గ్యాప్ తీసుకున్నారు, మళ్ళీ మీతోనే స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఈ ఇంటికి వెనక ఇల్లే, ఇప్పుడు నేను ఉన్నాను కదా, ఈ దీనికి వెనక ఇల్లే ఆయన మొదట ఉండింది.
చిరంజీవి గారిదా? అట్లాగా?
అవును, హిట్లర్ చేసేటప్పుడు ఇక్కడే ఉన్నారు ఆయన.
అల్లు అరవింద్ గారు నాకు బాగా తెలుసు, ఎప్పటి నుంచో నాకు ఇది బాగా నాకు పరిచయం ఉన్న మనిషి. అందువల్ల వాళ్ళ నాన్న నేను చేసే పిక్చర్ అన్నింటిలో ఆయన క్యారెక్టర్ ఉంటుంది. అందువల్ల ఎప్పుడో నుంచి పరిచయం ఉంది నాకు. అందులోనే నేను చేసే పిక్చరు అన్నీ కూడా తెలుగులో పెద్ద పెద్ద హిట్ కాదండి. ఆ డబ్బింగ్ ఈవెన్ డబ్బింగ్ పిక్చర్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద hit, hundred hundred days, hundred and seventy five days, మీకు చెప్తే అన్ని పిక్చరు.
కానీ ఎక్కువ తెలుగు మీదకే మీరు ఫోకస్ పెట్టారు ఎందుకని అప్పట్లో?
లేదండి, నాకు వాళ్ళు మెర్జ్ అయిపోయాను నేను.
అదే అదే తెలుగు వాళ్ళు అనుకుంటారు మిమ్మల్ని అందరూ.
అవును, అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను ఆరవాళ్ళు అనుకుంటున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను తెలుగు వాళ్ళు అనుకుంటున్నారు. నన్ను ఏం చేయమంటారు? అది కాదండి, నాకు లాంగ్వేజే లేదండి. మనుషులు మనం మెర్జ్ అయిపోయాం మనం.
సాధారణంగా సినిమాలు తీస్తేనండి
మనం చెప్పుకోవడమే తప్పు. అది ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు లేని ఒక ఊరుని తమిళనాడు ఎక్కడన్నా చూపించమని చెప్పండి.
అదే అదే
తెలుగు జమీన్ అనేది తెలుగు వాళ్ళే. ఇక్కడ జమీన్ లేని ఊరు చెప్పమని చెప్పండి తమిళనాడులో. అందువల్ల తెలుగు వాళ్ళు నేను ఎప్పుడు చెప్తుంటా, రెండు ఇల్లు ఉంటే ఒక తెలుగు వాళ్ళు ఉండి ఉంటుందండి. తెలుగు బాగా మాట్లాడుతున్నారా లేదా అని తర్వాత సంగతి.
అవును.
బట్ ఆ తెలుగు ఆయన వాళ్ళు
సాధారణంగా సినిమా తీస్తే చేతులు కాలుతాయి అంటారు. కానీ మీకు చేతులు కాలకుండా బ్రహ్మాండంగా మీకు లాభాలు తెచ్చిపెట్టి.
లేదండి. ఒకటి మీ ఇందులో చిన్న కరెక్షన్ ఉంది. ఒక పిక్చర్ తీసి హిట్ అయితేనే పెద్ద ప్రొడ్యూసర్ అయిపోతారు. నేను దగ్గర దగ్గర పది పిక్చర్ చేస్తాను, సూపర్ హిట్ ఇచ్చాను. నేను అంత పెద్ద ప్రొడ్యూసర్ కాలా, ఖర్చు పెడతాను ప్రొడక్షన్కి.
ఓకే.
డిస్ట్రిబ్యూటర్ బాగుంటారు, చూసే ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, ఎగ్జిబిటర్స్ బ్రహ్మాండంగా ఉంటారు. బట్ నేను నాకు ఏది రావాలో అది మాత్రం వస్తుంది. దీన్ని పెంచుకొని మనం అబ్బు అబ్బుని డబ్బులు పెంచుకునే దానికి నేను చేయను.
అదే.
నేను ఆడియన్స్కి మంచి పిక్చర్ ఇవ్వాలి, థియేటర్ వాళ్ళు బాగా ఎంజాయ్ చేయాలి. తర్వాత కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్. ఇంకో గొప్ప విషయం ఏంటంటే నా డిస్ట్రిబ్యూటర్ అందరూ పిక్చర్ కొనడం వదిలేశారు నేను వచ్చిన తర్వాత.
<laughs>
వాళ్ళు చెప్తున్న ఒకటే వార్త ఏంటంటే, నాకు అది నేను గర్వంగా ఉంది, మీరు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు సార్ మాకు ఇది అంటున్నారు. అంటే నా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారు చూడండి.
అదే అదే. మంచి ప్రొడ్యూసర్‌కి ఉండాల్సిన లక్షణాలు ఏంటండి?
లేదండి, మీరు ప్రొడ్యూసర్ అంటేనండి
హ్మ్. కొత్త వాళ్ళు వస్తున్నారు చాలామంది తెలీదు.
నమ్ముకున్న వస్తున్న టెక్నీషియన్ అందరికీ మంచి పేరు రావాలి, మిమ్మల్ని నమ్ముకున్న వస్తున్న ఆడియన్స్కి మంచి పిక్చర్ ఇవ్వాలి, మిమ్మల్ని నమ్ముకుని తీసుకున్న డిస్ట్రిబ్యూటర్స్ హ్యాపీగా ఉండాలి.
అదే.
ఇది మైండ్లో పెట్టుకుని పిక్చర్ చేయాలి. కానీ నేను ప్రొడ్యూసరు, నేను అది ఇది. తర్వాత ఇప్పుడు టెక్నీషియన్ కూడా ఏమనుకుంటున్నారంటే, ఈయన ప్రొడ్యూసర్ కాదు, ఈయన ఎందుకు ఇక్కడంతా వస్తున్నారని అడుగుతున్నారు. నాకు నా దగ్గర అడిగితే నేను
<laughs> పట్టుమని ఒకటి పీకుతారు.
ఏంటండి ఇది? నా పిక్చరు నేను ఒళ్ళు బాగా చేస్తున్నావా లేదని తెలుసుకోవాలి. ఇంకోటండి, డబ్బు ఉంటే మాత్రం ప్రొడ్యూసర్ అనుకోవడం చాలా తప్పు.
అవును.
నేను ఎవరన్నా ప్రొడ్యూసర్ అలాగ వస్తే మీరు దయచేసి చెప్తున్నానండి, ఒక one year two years cinema అంటే ఏంటని తెలుసుకోండి, తర్వాత ప్రొడ్యూసర్ అవ్వండి.
అదే.
అప్పుడే మీరు సక్సెస్ ఇవ్వగలుగుతారు. ఏదో డబ్బు ఉంది అది పెడితే అయిపోతుందంటే అది మిమ్మల్ని ఏమార్చడానికి అందరూ రెడీ అయిపోతారండి. దయచేసి అలా చేయకండి.
హ్మ్. టేస్ట్ ఉండాలి ముందు.
టేస్ట్ ఉండాలి, ఏంటి సినిమా అంటే ఏంటని తెలుసుకోవాలి, ఆడియన్స్కి ఏం ఇవ్వాలి అని తెలుసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి కదా.
అదే.
ఎలాగ ప్రొడక్షన్ ఎలా కంట్రోల్ చెయ్యాలని తెలుసుకోవాలి. అందరూ నైంటీ హండ్రెడ్ పర్సెంట్ అందరూ మంచి వాళ్ళు ఉంటారండి. అందువల్ల మనం సినిమా అంటే ఏంటని తెలుసుకున్న తర్వాత దిగాలి. అది లేకుండా డబ్బు ఉంది తెలుసుకుంటానని చెప్పి చేస్తే మాత్రం అది తప్పైపోతుంది. సక్సెస్ ఉంటుంది, పది పిక్చర్ చేస్తే మూడు పిక్చర్ సక్సెస్ ఉంటుంది, ఏడు పిక్చర్ ఫ్లాప్ అవుతుంది.
అవును. మిమ్మల్ని ఇన్‌స్పైర్ చేసిన వ్యక్తులు ఎవరెవరండి? అది ఎడిటింగ్ పరంగా గానీ, ఇంకా ఇతరత్రా గానీ?
ఏమంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద మీరు అనుకున్న గొప్ప మనుషులు అనుకున్నారు కదా, ఇక్కడ వాళ్ళంతా నా మనుషులే. Twenty percent twenty five percent నా మనుషులు.
నిజమే.
నాకు గర్వంగా ఉంది. ఆల్ టెక్నీషియన్ అండ్ వర్కర్స్ ఉన్నారు చూడండి, వాళ్ళంతా నా మనుషులు. నేను ఎంతమందిని తయారు చేసి అక్కడ వదిలేసి వచ్చాను చెప్ప.
అవును. చిన్న విత్తల్లా చెట్టయిపోయిందది. ఆ! <chuckles>
అందువల్ల ఏం లేదండి,
అలాగే మీ మీరే కాకుండా మీ పిల్లల్ని కూడా ఈ ఫీల్డ్‌లోనే ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఇది మంచి ఫీల్డ్ అనే కదా మీ ఒపీనియను.
మంచి ఫీల్డ్ కాదు సార్ ఇది. ఎందుకు మీరు ఫీల్డ్ అనుకుంటున్నారు? ఇప్పుడు సినిమా లేకపోతే చాలా కష్టం సార్. జనాలు కూడా చెప్తున్నాను నేను. ఒకటండి, ఒక చిన్న పాయింట్ చెప్తాను మీకు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామండి, ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్, ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకు, తర్వాత మళ్ళీ night six o'clock, night ten o'clock కూడా కోట్లు ఆడియన్స్ థియేటర్ లోపల ఉంటారు.
అదే.
వీళ్ళని బయట పెడితే ఏమవుతుందండి? వీళ్ళు బయట ఉంటే ఏమవుతుంది?
కరెక్టే.
వీళ్ళని కూర్చోపెట్టి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళు లోపల కూర్చోపెట్టేసి తప్పులు చేయకుండా వాళ్ళని కాపాడి బయటకు పంపిస్తున్నాం.